మండల కేంద్రమైన Palakoderuలో హైస్కూల్ విద్యార్థులకు విద్యా సామాగ్రి కిట్లు పంపిణీ. పాల్గొన్న ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు హైస్కూల్లో మంగళవారం విద్యార్థులకు విద్యా సామాగ్రి కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజు పాల్గొని ఆయన చేతుల మీదుగా విద్యార్థులకు విద్యా సామాగ్రి కిట్లను అందజేశారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఇంజేటి మరియమ్మ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కునాదరాజు మురళీకృష్ణంరాజు, కొత్తపల్లి ఏడుకొండలరాజు, గాదిరాజు శ్రీనివాస్ వర్మ, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దెందుకూరి ఠాగూర్ కోటేశ్వరరాజు, మండల బీజేపీ నాయకులు ఐకే రాజు, గాదిరాజు రఘువర్మ, మండల జనసేన పార్టీ అధ్యక్షులు గాదం నానాజీ, కడిమి కళ్యాణ్ బాబు, గిరిజాల నాగబాబు తదితర కూటమి నాయకులు, ఉండి నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యక్షులు నంబూరి సుబ్బరాజు, నియోజకవర్గ బీసీ నాయకులు కామన రాంబాబు, దొంగ కృష్ణ, పెంటకోటి మాధవరావు, చెరకనం వెంకటేశ్వర్లు, కడిమి సత్యనారాయణ, రెడ్డి శ్రీను, ఇళ్ల నాగబాబు, మండల అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్య గురుండు విదేశీ బంధుడు సాధారణంగా కాటిలేని మేటి రారాజు, చిరునవ్వుల నెలరాజు, వారే మన అభిమాన రఘురామకృష్ణ. నాటి ఈ కార్యక్రమాన్ని ఇలా ఏడు జిల్లాలు విద్యించిన మగుడు లేని మహా శ్యామ్ సుందర్ గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రవల్లిక నుంచి పుష్పవేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. పీజీటీ ఎం పార్వతీ మేడం
పూజితం సా మాం పాతు సరస్వతి భగవతి.
చెప్పాలి. ముందు మన ఇల్లు ఎలాగా పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన పాఠశాల కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఇటువంటి ఈ గడ్డి గిడ్డి కాకుండా మీరు ఎవరైనా ఈ ఊర్లో డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా రిచ్ ప్లేస్ ఇది. ఒక్కొక్కళ్ళే ఆ కడియం నుంచి పది మంచి మొక్కలు తెమ్మని చక్కటి మొక్కలేసి ముందు మన పరిసరాలు ప్రశాంతంగా ఉంటే, మీరు చదువుకునే వాతావరణం చక్కగా ఉంటే డెఫినెట్గా మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన ఆలోచనలు ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంటాయో స్కూల్ కూడా శుభ్రంగా ఉండాలి. అలాగే మీకు ఒక మంచి యువకుడు విద్యాశాఖ మంత్రిగా రావడం జరిగింది. మరి బూజు పట్టిన సిద్ధాంతాలు కాకుండా మరి అమెరికాలో కార్నెగీ మెలన్ కొంచెం పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో చదువుకున్న వ్యక్తి మీకు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా రావటం ఒక మంచి శుభ పరిణామం. సో కాబట్టి మీరు కూడా మీకు ఎలాగ ఉంటే బాగుంటుంది, మీ విద్యా వ్యవస్థలో ప్రభుత్వం నుంచి మీరేమి కోరుకుంటున్నారు? ఏదో మీకు పుస్తకాలు ఇస్తారు, పుస్తకాలు బట్టి పడతారు, చదువుతారు, ninety percent, ninety eight percent, ten out of ten, ఇవి అవసరమైనప్పటికీ కూడా మీ ఇంటలెక్ట్ని డెవలప్ చేసుకుంటూ ధైర్యం అలవాటు చేసుకుని మీ పిల్లలకు ఉన్నంత గొప్ప ఐడియాస్ డెఫినెట్గా ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం చదువుకున్న మాకు ఉండవు. కాబట్టి మీరు ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీ దగ్గర నుంచి కూడా సలహాలు, సూచనలు, వయసులో మీరు చిన్నవాళ్ళు అయినప్పటికీ మీ ఆలోచనలు డెఫినెట్గా ఇన్నోవేటివ్గా పెద్దగా ఉంటాయి. సో కాబట్టి మీరు మీ సలహాలు మీ హెడ్ మాస్టర్ గారికి ధైర్యంగా, అన్నీ మంచి సలహాలు కాకపోవచ్చు, మంచినే ఏరుకుంటాం. మీ మీ సలహాలు మీ స్కూల్ అభివృద్ధికి, మీ ఇంటలెక్ట్ ఫర్దర్ డెవలప్మెంట్కి ఏముంటే బాగుంటుంది, ప్రభుత్వం ఏం చేయాలి అని సూచనలు మీరు చేయాలి అని చెప్పి మీకు మీ ఎడ్యుకేషన్ సిస్టమ్కి మేము ఎలాగ ఉపయోగపడగలం అనేది మీరే డిసైడ్ చేసి మీరు కూడా ఒక రోడ్ మ్యాప్ ఇస్తే, మీరు చెప్పిన దాంట్లో మంచి ఉంటే మీ ఉన్నతాధికారులతో, విద్యాశాఖ ఉన్నతాధికారులతో, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి డెఫినెట్గా మంచి జరిగేలాగా, విద్యార్థులకి మంచి జరిగేలాగా పుస్తకాలు ఇవ్వటం, యూనిఫామ్లు ఇవ్వటం ఇవన్నీ అవసరమే. కానీ వీటన్నిటికీ మించి మీకేం కావాలి, ఇది మీ అవసరం అని చెప్పి ప్రభుత్వం తెలుసుకుని మీకు ఇచ్చి, మీకేంటి అవసరం అనేది మీరు మాకు చెప్పాలి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.